హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన అమ్మమ్మల కాలం నాటి recipe ని చేసి చూపిస్తున్నానండి. చాలా హెల్దీ అయినది ఇది. మనం రోజుకి ఒక్క చెంచా అన్నంలో కానీ లేకపోతే నార్మల్గా కానీ తీసుకుంటే అమ్మమ్మల కాలంలో ఎలా ఉక్కులాంటి శరీరాలు ఉండేవో అదేవిధంగా మనం కూడా చాలా హెల్దీగా ఉంటాము. అంత హెల్దీ అయిన recipe ఏంటా అనుకుంటున్నారా? అవునండి, ఉలవలు తమలపాకులు రెండింటితో కలిపి నేను ఒక recipe చేసి చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ ఉలవలను తీసుకున్నానండి. ఒక 100 గ్రామ్స్ దాకా ఉలవలను తీసుకున్నాను. ఈ ఉలవలను నేను ఒక 2 అవర్స్ నీళ్ళల్లో నానబెట్టానండి. ఉలవలు నానబెట్టడం వల్ల తొందరగా ఉడికిపోతాయి. తరువాత శుభ్రంగా కడుక్కొని ఆ ఉలవలను నేను కుక్కర్లో వేస్తున్నానండి. ఎందుకంటే ఉలవలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, అందుకని. తరువాత మనము కుక్కర్లో పెట్టినప్పుడు ఉలవలకు ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. తరువాత ఒక్క టమాటాని వేసుకోండి, కట్ చేయాల్సిన అవసరం లేదు, అలా వేసేస్తే సరిపోతుంది. తరువాత ఒక్క పచ్చిమిరపకాయని నేను వేస్తున్నానండి. తరువాత కుక్కర్ మీద లిడ్ పెట్టి మనము 3 విజిల్స్ రావాలండి. 3 విజిల్స్లో చక్కగా ఉడికిపోతుంది. 3 విజిల్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేత్తో పట్టుకుంటే శుభ్రంగా మెత్తగా ఈ విధంగా ఉడకాలన్నమాట. ఒకవేళ ఉడకలేదు అంటే మరొకసారి కుక్కర్ని పెట్టి ఒక్కొక్క 3 విజిల్స్ అనేది మీరు రానివ్వండి. కానీ మనం నానబెట్టాం కనుక తొందరగా ఉడికిపోతుంది. తర్వాత టమాటా మీద కొంచెం తొక్కుంది కదా, అది కూడా నేను తీసివేశాను. తర్వాత దీనిని బాగా మ్యాషర్తో మ్యాష్ చేయాలి. అంటే కొంచెం పేస్ట్గా అవ్వాలన్నమాట. మరి పేస్ట్గా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా చేసుకున్న దాన్ని మనం ఏమి చేయాలంటే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అనేది ఆయిల్ వేద్దాం. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర అనేవి మనం వేసుకోవాలి. ఈ మూడింటిని మనము దోరగా వేయించుకోవాలి. తాలింపు పెట్టినప్పుడు ఎప్పుడైనా స్టవ్ని సిమ్లోనే పెట్టుకోండి, అది మాత్రం మర్చిపోవద్దు, లేకపోతే మాడిపోతుంది. తర్వాత ఒక టమాటాని 4 ముక్కలుగా చేసి వేసానండి. టమాటా ఆల్రెడీ ఒకటి వేసాం కనుక ఒక్క టమాటా అయితే సరిపోతుంది. ఎక్కువ టమాటాలు వేస్తే టేస్ట్ అనేది బాగుండదు. తర్వాత మనము అల్లాన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని దానిని కూడా వేసుకోవాలి. ఒకవేళ కావాలంటే అల్లాన్ని పేస్ట్ కింద కూడా వేసుకోవచ్చు. కొంచెం వేగిన తర్వాత మనము ఉలవల పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిని మనం వేసుకోవాలండి. ఉలవల పేస్ట్ వేసిన తరువాత మనము కొంచెంగా వాటర్ అనేది పోయాలి. ఎందుకంటే ఉలవల పేస్ట్ అనేది చాలా గట్టిగా ఉంది కదా, అందుకని చెప్పేసి కొంచెంగా వాటర్ పోయండి. ఈ వాటర్ ఎంత పోయాలనేది మనము ఈ ఉలవల చారు అనేది తిక్కా కావాలా లేకపోతే పల్చగా కావాలా అన్న మన ఉద్దేశం మీద ఆధారపడి ఉంటుంది. నాకైతే మీడియంలో కావాలి, అందుకనే కొంచెంగానే వాటర్ పోసాను. తరువాత పసుపు అనేది ఒక స్పూన్ అనేది వేసుకోవాలండి. తరువాత కారాన్ని కూడా నేను ఇక్కడ ఒక స్పూనే వేస్తున్నాను. ఒకవేళ కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేయండి. తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం వేసుకోవాలి. నేను ఇక్కడ కళ్ళుప్పును తీసుకున్నాను. తరువాత ఒక స్పూను అనేది ధనియాల పౌడర్ని వేసానండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా మనం కలుపుకోవాలి. కలిపిన తరువాత బాగా మరగాలండి. ముందు బాగా మరిగించాలి. మరిగించిన తరువాత ఏం చేయాలంటే ఇక్కడ తమలపాకులను తీసుకున్నానండి. ఒక 2 తమలపాకులను తీసుకున్నాను. ఈ 2 తమలపాకులను బాగా కడిగేసి ఈ విధంగా సన్నగా కట్ చేయాలి. చూడండి, ఉలవలు తమలపాకుల కాంబినేషన్తో ఎంతో హెల్దీ అయిన recipe అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. మన హెల్త్ బాగుండాలి అంటే ఇటువంటి recipe కూడా అప్పుడప్పుడు మనం తీసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఉలవల చారు పెట్టుకొని రోజు అన్నంలో ఒక 2 ముద్దలు తిన్నామంటే ఎంతో హెల్దీగా ఉంటాం కదండి. నచ్చిందా నేను recipe చేసింది? ఎక్కడా మీరు ఉలవలు తమలపాకులు కాంబినేషన్తో recipe ని మీరు ఎక్కడా చూసి ఉండరు. ఇది కొత్త recipe అనుకోండి, హెల్దీ recipe అనుకోండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. తమలపాకులు వేసిన తర్వాత ఒక 2-3 మరుగులు బాగా రావాలండి. బాగా ఉడకాలి, మరీ ఎక్కువసేపు ఉడికించకండి. బాగా అయిన తర్వాత మనము ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎందుకంటే తమలపాకులు అనేవి ఈజీగా ఉడికిపోతుంది, అందుకని చెప్పేసి. తమలపాకుల ఫ్లేవర్తో ఉలవల చారు ఏ విధంగా ఉంది? బాగుందా? నేనైతే ఆగలేకపోతున్నాను. అన్నంలో కలుపుకొని వెంటనే తినేయాలనిపిస్తుంది. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఈ recipe నచ్చితే